స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
స్వర్ణకార సమస్యల పరిష్కారంకై హైదరాబాద్లో ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఎండీ కొండజీవి నరసింహాచారి తలపెట్టిన ఆమరణ నిరాహార దీక్షకి సంఘీభావంగా జన్నారం మండల స్వర్ణకార సంఘ సభ్యులు అందరూ మద్దతుగా దుకాణాలు బంద్ పాటించి ధర్నాలో కూర్చున్నారు. అనంతరం జన్నారం vishwabrahmana sangam అధ్యక్షుడు శ్రీరాముల గంగాధర్ మాట్లాడుతూ కొండాజీ నరసింహాచారి తలపెట్టిన ఆమరణ నిరాహార దీక్షకు మేము కూడా సంఘీభావం తెలుపుతూ దీక్షలో కూర్చున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వెంకటేష్, రామచంద్రం, శ్రీనివాస్, రమేష్, ఎంఎం చారి, కిరణ్, అజయ్ మరియు జన్నారం మండల vishwabrahmana sangam సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దాడులు కానీ ఇట్లాంటివి లేకుండా చట్టాలు తీసుకొచ్చి మాకు సరైనటువంటి ప్రభుత్వం న్యాయం చేయాలని, ప్రభుత్వం మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి విశ్వబ్రాహ్మణుడికి పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కనుక ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా యొక్క విశ్వబ్రాహ్మణ స్వర్ణకారుల సమస్యలను పరిష్కరించాలని మేము కొండోజు నరసింహాచారి చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతూ మేము కూడా నిరాహార దీక్షలో కూర్చుంటున్నాం. జై విశ్వకర్మ, జై.